ఏమో జీరో టికెట్ తీసుకున్నారు, సంతోషమేనా?
చాలా సంతోషంగా ఉంది. మహిళ మహిళలందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేసినందుకు నారా chandrababu naidu గారికి చాలా ధన్యవాదాలు.
అనుకున్నారమ్మా, అంటే ఇంత లోటు బడ్జెట్లో కూడా ఇన్ని ఇబ్బందుల్లో కూడా ఈ పథకం అమలు చేయడం కానీ ఎట్లా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా ఉందండి. ఇంత తొందరగా అమలు చేస్తారని అనుకోలే. మన రాష్ట్రం ఇంత అప్పుల్లో ఉన్నా సరే మా ఇచ్చిన మాట నెరవేర్చుతున్నారు. మనకి రానున్న రోజులు ఇంకా అందరికీ మంచి రోజులే అని.
ఎంత వెనక్కి లాగుతున్నా కూడా ఈయన చేయలేడు, ఈయన వల్ల కాదు, అది ఇదని పదే పదే విమర్శిస్తున్నా కూడా ఆయన చేసుకుంటూ వెళ్ళడం ఈ వయసులో ఎలా అనిపిస్తుంది నాన్న?
చాలా మాకు యూత్కి ఇంకా ఇన్స్పిరేషన్ గా అనిపిస్తుంది ఆయన చూస్తుంటే.
సో మీరు కూడా జంగారెడ్డిగూడెం మీద వెళ్తుంది. ఎంత మామూలు ప్రైస్ ఎంత ఉండేదమ్మా గతంలో? ఎంత ఉండే టికెట్ సుమారుగా? నూట ఎనభై రూపాయలు. సో అప్ అండ్ డౌన్ అంటే దాదాపుగా నాలుగు వందల రూపాయలు పెట్టుకోవాల్సింది దగ్గర. ఇప్పుడు అదంతా ఫ్రీ అని అంటారా? సంతోషమేనా? రైట్. ఈ పథకం ఎంతవరకు మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు ఏంటి?
ఈ ఫ్రీ బస్ అనేది చాలా ఉపయోగం అండి. జంగారెడ్డిగూడెం వెళ్ళి రావాలంటే దాదాపు ఐదు వందల వరకు ఖర్చు అవుతుంది రాను పోను.
రాను పోను.
ఆ, కాబట్టి ఇప్పుడు ఆర్థికంగా మాకు ఐదు వందలు మిగిలినట్టే, ఒక వారానికి కూరగాయలకి సరిపడా వస్తాయని అనుకుంటున్నాము. ఆ, చాలా సంతోషంగా ఉంది.
సో chandrababu naidu గారు చెప్పింది చెప్పినట్టు చేసుకుంటా వస్తున్నారంటారా?
చేసుకుంటా వస్తున్నారు అన్ని.
సో అంటే మీలాగా ఎక్కడైనా ఉద్యోగం ఊరు నుంచి వచ్చి ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ఈ ఈ ప్రయాణం, ఈ పథకం అనేది ఎంతవరకు వర్తిస్తుంది, ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
చాలా వరకు డబ్బులు మిగిలినట్టేనండి. సంతోషంగా ఉంది.
రైట్. అమ్మ ఏ ఊరు వెళ్తున్నారు ఏంటి?
వినకొండ వెళ్తున్నామండి.
ఏమా వినుకొండ.
వినకొండ.
ఇంతకుముందు ప్రయాణం ఖర్చు ఎంత ఉండేది?
మామూలుగా ఈ బస్సులో పదివేలు పదివేలకి అయితే నాలుగు వందలు ఐదు వందలు దాకా ఉంటుంది. మేము గుడివాడ నుంచి వస్తున్నామండి.
సో గుడివాడ నుంచి వస్తున్నారు.
గుడివాడ నుంచి వస్తున్నాము.
సో అంటే ఈ డబ్బులు మిగిలినట్టే కదమ్మా, సంతోషమేనా?
మిగిలినట్టేనండి. ఆ సంతోషమే.
సీఎం గారు మీ అందరికీ, మహిళలందరికీ ఈ పథకం పెట్టడం సంతోషమేనా?
అవును, ఆ సంతోషం. పిల్లలకు కూడా డబ్బులు కూడా పడ్డాయండి. ఇద్దరు పిల్లలకి కూడా డబ్బులు.
ఎట్లా ఉంది ఈ ప్రభుత్వం, ఎలా ఉందంటారు?
బాగుందండి, బాగుంది.
మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయటంపై ఈ గవర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బాగుందండి.
ఎందుకనమ్మా?
మా ఛార్జీ తగ్గిందిగా.
ఎలాగా?
ఇదివరకు రెండు రోజులకు మూడు రోజులకు వచ్చేదాన్ని, ఇప్పుడు రోజు వచ్చినా పర్వాలే. ఏ రోజు కూరగాయలు ఆ రోజు తాజాగా అమ్ముకుంటా.
ఇప్పుడు మీ ఊరికి ఛార్జీ ఎంత అవుద్ది?
ముప్పై రూపాయలు, అరవై రూపాయలు.
రాను పోను నెలకి ఎంత అవుద్ది?
నెలకు వచ్చి ఒక వెయ్యి రూపాయలు అవుద్ది అనుకుంటున్నా.
ఇప్పుడు గవర్నమెంట్ నీకు వెయ్యి రూపాయలు సేవ్ చేస్తుందా?
సేవ్ చేస్తాం. గవర్నమెంట్ వచ్చినాక అప్పుడు కన్నా ఇప్పుడు, అప్పుడు పది రూపాయలు ఛార్జీలు ఇరవై రూపాయలు చేసేసారు, ఒకసారి పెంచారు. ఇప్పుడు ఏమన్నా అసలు తీసేశారు.
పథకం బాగాలేదు, పథకం అనవసరం అది ఇదని అన్నారు కొంతమంది, మహిళలకి ఎందుకు అది ఇదని అని అన్నారు.
అంటే మా బాధలు వాళ్ళకి ఏం తెలుసు అవి. వాళ్ళకు ఒక్కొక్కసారి నష్టం వస్తుంది, అది ఇప్పుడు లెవెల్ అయిపోయిద్ది, ఛార్జీ లేదు కదా. మాకే కాదు హాస్పిటల్లో అక్కడికి ఇక్కడికి వెళ్తా ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొద్దిగా సేవ్ అవుతుంది. ఏంటంటే పన్నెండు వేలు ఇచ్చి దాంట్లో మూడు వేలు నాలుగు వేలు ఛార్జీకి పోయి దాంట్లో వాళ్ళకి ఏం పెద్ద మిగలవు కదండి. ఇప్పుడైతే ఛార్జీ లేకోకుండా వాళ్ళకి గిట్టుబాటు అవుద్ది.
ఈ రోజు చూసినట్లయితే chandrababu naidu గారు మహిళలకి స్త్రీ శక్తి పథకం కింద బస్ ఫ్రీ అని పెట్టారు. మీకు ఎలా అనిపిస్తుంది మేడం? బస్సులో వెళ్తున్నారు, రూపాయి కట్టకుండా ఇంత ఇంత దూరాలు వెళ్తున్నారు.
యాక్చువల్ గా వర్కింగ్ ఉమెన్స్ కి చాలా బెనిఫిట్ అండ్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా చాలా benefit. To be frank, college students కి అయితే చాలా బెస్ట్ ఇది. Working womens fine, but college students కి చాలా బాగుంటది because daily college కి వెళ్ళి వస్తాం కాబట్టి this is very good thing actually they implemented. Yeah,
అనిపిస్తుంది మేడం chandrababu naidu గారు ప్రత్యేకంగా మహిళలకి ఇంత భద్రత తీసుకుంటున్నారు కదా, మీకు ఎలా
అంటే ప్రతి chandrababu naidu అందరికీ చేస్తున్నారు, ప్రతి ఇంప్లిమెంట్ చేసినవన్నీ కూడా చాలా better and I hope so ఇంకా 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 బెటర్ అవుతుందని మేము అనుకుంటున్నాం. అండ్ అటు వాళ్ళు చాలా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అండ్ అవన్నీ కూడా తెస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ ఎవ్రీథింగ్ ఆల్ ఏమేమి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారో అవన్నీ కూడా సూపర్.
మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది వెళ్తున్నాం కాబట్టి చాలా ఎక్కువ డబ్బులు అవుతాయి. అదే డబ్బులు ఏదో తినడానికి ఏదో ఖర్చు పెట్టడానికి మేము జమ చేసుకోవచ్చు కదా. ఇలా ఫ్రీ బస్ అయితే ఎక్కడైనా ఫ్రీగా వెళ్ళొచ్చు. ఆ డబ్బులు మనం తినడానికైనా బయట కొనుక్కోవడానికైనా ఉపయోగం.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం వల్ల మీకు డబ్బు ఆదా అవుతుందా?
ఆదా అవుతుంది. అలానే వేరేది కూడా కొనుక్కోవచ్చు. బస్సులో చుట్టాలింటికైనా వెళ్ళొచ్చు. దూరం ప్రయాణం అయితే మాకు డబ్బులు ఆదాయం ఇచ్చింది. కొంచెం బాగుంది.
అంటే గవర్నమెంట్ ఇలాంటి తీసుకురావటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
బస్సు ప్రయాణం ఉచితంగా కల్పించడం మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము రోజు జర్నీ చేసుకొని బస్ పాస్ పెట్టుకొని ఇంత దూరం వస్తాం కదా, అలాంటప్పుడు మాకు ఒక రెండు వేలు సేవ్ అవుతాయి కదా, బస్ పాస్ డబ్బులు మిగులుతాయి కదా, అలాంటప్పుడు అందుకోసం హ్యాపీగా అనిపించింది.
అంటే ఇప్పుడు ఇంతకు ముందు ఎంత అవుతుందమ్మా బస్సు?
ఇంతకు ముందు త్రీ థౌజండ్ అయింది. ఇక్కడ నుంచి జీ కొండూరు వెళ్ళాలి మేము, త్రీ థౌజండ్ అయింది నెలకు వచ్చేసి.
నెలకి
అయితే ఇప్పుడు త్రీ థౌజండ్ ఉండదు కదా. ఇప్పుడు మేము సంపాదించుకునే దాంట్లో త్రీ థౌజండ్ తగ్గిందంటే మాకు కూడా హ్యాపీనే ఉంటది కదా. అలా పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
వెనక చెప్తాను, వెళ్ళిపోదాం. తీసేసరికి కనపడుతుందా?
పథకం
నిన్న లేదు కాబట్టి ఇవాళ ఉంది కాబట్టి
నిన్న సాయంత్రం నుంచి ఉంది, ఐదు గంటల కాడ నుంచి ఉంది.
కొంచెం ఇటు రండి.
ఓకే, ఇచ్చేయండి.
చూపించండి.
ఆధార్ కార్డు తీసేయండి.
స్త్రీ శక్తి.